ఏంటక్షు అల్లరి? అయ్యా, ఏం పౌడర్ మొత్తం ఎట్లా చేస్తున్నావు అక్షు నువ్వు?
అక్షయ్ చూడు.
లైట్ దాంట్లో లైట్. ఆ? అక్షమ్మ, ఆ? ఏం చేస్తున్నావు నువ్వు? అయ్యో అయ్యయ్యో, ఏం చేస్తున్నావు అక్షు? అక్షు ఏం చేసావు? అక్షమ్మ పెట్టు. ఏం చేస్తున్నావు నువ్వు అసలు? ఏం చేస్తున్నావు? అదా అదా అల్లరి మొత్తం ఒక మూల కూర్చొని ఇట్లా చేస్తారా? ఆ?
పౌడర్ డబ్బా ఇది.
రాసుకో, ఎంత రాసుకుంటావు రాసుకో.
ఏ పౌడర్ డబ్బా ఇక్కడే ఉంది కదా.
అదిగో దాంట్లో మొత్తం కింద. మీ అమ్మత్తే ఉంటాది, తోమేస్తుంది మొత్తానికి నిన్ను. అయ్ బాబోయ్, ఏంటది నాకేస్తున్నావు కూడానా? నీడ పడుతుంది తను. ఆ? అక్షమా, ఏయ్ భయపడుతుంది. ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు అక్షులు? రాయిలాగా.
కొంటి అల్లరుంది దీని దగ్గర.
ఏ
ఏదో పంపేస్తుందని.
అక్షమ్మా,
ఎక్కడిది పౌడర్ అసలు?
మమ్ము నానొచ్చాడు. అదిగో, అయ్య బాబాయ్, నానొచ్చాడు.
నాన్న వచ్చాడు అక్షు.
అమ్మ వచ్చేసింది, కొట్టేస్తుంది ఇప్పుడు. మీరు ఏం చేస్తున్నారంటది అంతే. మూలకు వచ్చింది ఏదో సపోర్ట్, అందుకే ఈ మూలకే వచ్చాను. అక్షు రా, ఇంకా చాలు, ఇంకా రా.
నా కలలని కన్నది నీవే, నా మెలకువ.
బూడిది బాగా కొట్టుకుంది. ఇంకో చేతితో రాయి, ఇంకో చేతితో రాయి. అయ్యయ్యో, బూడిది కొట్టుకున్నారమ్మా, తెల్ల బూడిద.
అందట్లేదు.
అందట్లేదే, వంగి.
అయ్యయ్యో,
మొఖంలో మొఖం పెట్టండి మొత్తానికి.
అమ్మమ్మ ఇల్లు ఇలాగ మీరు ఆటకు బాగుంటది మీకు. అది అల్లరి.
రండి రండి, రండి ఆంటీ గారు, రండి.
ఎలాగైనా అల్లరి
రా రా, అడ్డం లేదు అక్షు. అయ్యో ఏంటి అది? మీ అమ్మ చూసిందంటే మమ్మల్ని తిడతారు ముందు.
అయ్యో డ్రెస్ అంత పడ్డది.
ఫోన్లు పడితే ఏం చేస్తాం?
అక్షు ఇటు చూడు.
వచ్చి వచ్చి అమ్మ, వచ్చి.
అయ్యో
పోతుంది. ఎలా దూరిపోయింది మరి అందులోకి?
అయ్యి బాబోయ్, ఏమనకు, వదిలే.
బాబు నా బంగారం ఓయ్. అల్లరి తల్లి అయిపోయిందమ్మ ఇదో.
ఘోరం అయిపోయారు మొత్తానికి.
అల్లరి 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 పిల్ల అయిపోయిందమ్మ ఇదో.
ఆగు, తిరుపుతున్నా.
ఏంటిది ఏంటిది? ఒకసారి నువ్వు చూసుకో, అందరూ చూసుకొని.
అద్దంలో చూద్దామా?
అదిగో ఎంత బాగుందో.
అద్దం లేదు అక్షు. అయ్యా అక్షు, దెయ్యం, బూచి బూచి, ఏది బూచి ఏది?
నెత్తిమిత్తి నెత్తిమిత్తి బరువు తీ.
ఆ అది అక్షునా?
ఇలా చేస్తారా అల్లరి? ఇలా అల్లరి చేస్తారా?
ఇది నేను చేసినాను.
చా, అది అత్త వచ్చింది. అత్త కూడా చూసిందంటే భయపడిపోతారు ఇప్పుడు అందరు కూడా.
మీ అత్త జడుచుకుంటుంది.
అందరు భయపడిపోతారు నిన్ను చూసి.
చూడు చూడు,
అయ్యో
పౌడర్ మూల కూర్చొని రాసేసుకుంది.
అదిగోండి, ఆ మూల కూర్చుని మొత్తం రాసేసుకుంది.
అది పాట చూడు ఎలా రాసేస్తుందా.
ఆ?
దెయ్యంలా.
మళ్ళా మళ్ళా నాకు కూడా రాసింది, నాకు కూడా రాసింది,
అందంగా అందంగా రా రెడీ. అదిగో దెయ్యమంట, అదిగో దెయ్యమంట. ఎలాగా దెయ్యం? ఎలా దెయ్యం?
నాకు కూడా రాసింది.
ఎలాగా?
ఇద్దరు మూల దూరిపోయారా?
నేను దూరలేదు.
ఇది బాత్రూంలో ఉంది. అది మూలకెళ్ళిపోయి అదిగోండి మొత్తం పిండేసేసి ఆ మూల కూర్చుని రాసుకుంది.
పోసేస్తే పోసేద్దే, ఏం చూడక్కర్లా.
ఆ మూల కూర్చుని మొత్తానికి ఆ మూలకెళ్ళిపోయి అంత అంత కొట్టే అత్త, అత్త కొట్టి అత్త.
అయ్యా అయ్యా. నడము వాన
ఓ అయ్యో, ఎలాగా ఎలాగా
వెళ్తలేదు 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 వెళ్తలేదు.
వెళ్తా లేదమ్మా.
ఎల్లరమ్మా.